అందరికీ శుభోదయం. పాండవులు ఏకచక్రపురంలో నివసించుట. పాండవులంతా చక్కగా నారచీరలు ధరించారు. తలంతా చక్కగా జడలు కట్టి ఉన్నాయి. ముఖాన విభూది తిలకం ధరించి బ్రాహ్మణ వృత్తి అవలంబించారు. ఒక బ్రాహ్మణుడు ఆశ్రయం ఇవ్వగా మంచి నడవడిక గల వారై ఆ ఇంట్లో కాపురముంటూ వేదాధ్యయనం చేస్తూ ఇంటింటికి పోయి భిక్షాటన చేస్తూ జీవిస్తున్నారు. పట్టణంలోని బ్రాహ్మణులు ఆదరణ చేత ప్రతిరోజు పాయసం, పిండి వంటలు, అన్నం, కూరలు మొదలైన పదార్థాలన్నీ పాత్రల నిండా తెచ్చి తల్లికిచ్చేవారు. కుంతీదేవి ఆ ఆహారాన్ని రెండు సమభాగాలుగా చేసి ఒక భాగం భీముడికి పెట్టేది. మిగిలిన సగం తాను, మిగిలిన నలుగురు తినేవాళ్ళు. సూర్య తేజస్సుతో ప్రకాశించేవారు, ధీరులు, భూమండల రాజ్యలక్ష్మిని ఏలగల సమర్థులు అయిన వీళ్లను బ్రహ్మదేవుడు ఏ కారణం చేత భిక్షమెత్తుకుని తింటూ రోజులు గడిపేవాళ్లను చేశాడో గదా అని జనులు దుఃఖించసాగారు. ఒక రోజున పాండవులుండే బ్రాహ్మణుని ఇంట్లో నుండి గొల్లున ఏడుపులు వినిపించాయి. అప్పుడు కుంతీదేవి, మనకింతటి మహోపకారం చేస్తున్న వీరికి ఏదో పెద్ద కష్టమే వచ్చి ఉంటుంది. మనకు శక్తి ఉన్నంతలో వీరికి సంతోషాన్ని కలిగించే ప్రయత్నం చేయాలి. బుద్ధిమంతులైన వాళ్ళు ఎదుటివారు చేసిన ఉపకారాన్ని గుర్తించడమే గొప్ప పుణ్యకార్యం. మంచి బుద్ధితో దానికి సమానమైన ప్రత్యుపకారం చేయడం మధ్య మార్గం. అట్లా కాకుండా చేసిన ఉపకారానికంటే ఎక్కువగా ప్రత్యుపకారం చేయడం ఉత్తమ పద్ధతి అని ఈ విధంగా అనగా భీముడిట్లా అన్నాడు. అమ్మా, ఈ దుఃఖం యొక్క స్వభావమేమిటి? ఎవరి వల్ల కలిగింది తెలుసుకొనిరా. ఈ పాటిదానికి నువ్వింతగా బాధపడడం దేనికి? అది ఎంత కష్టమైన పని అయినా నేను తీర్చి ఈ బ్రాహ్మణుడికి సంతోషాన్ని కలిగిస్తాను అన్నాడు. అంతటా కుంతి ఆ బ్రాహ్మణుడి ఇంటికి పోయి దుఃఖం విచారించబోగా ఆ బ్రాహ్మణుడు అందరూ వినేటట్లుగా ఇలా అన్నాడనమాట. బకాసుర వృత్తాంతం. సంసారం గడ్డి వలె సారం లేనిది, భయానికి పుట్టినిల్లు, దుఃఖమే దాని ఫలం. చంచలమైన ఈ సంసార జీవనాన్ని సత్యమని ఎట్లా నమ్మగలం? మనిషి ఎంత గొప్పవాడైనా, పరమయోగియే అయినా కర్మఫలం చేతనే కలవడం, విడిపోవడాలు జరుగుతూ ఉంటాయి. మనమీ ఊరు విడిచి పోదామంటే నా భార్య నా మాట పెడచెవిన పెట్టింది. ఆమెనని ఏమి లాభం? కర్మఫలాన్ని అనుభవించకుండా తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు కదా.
వేదోక్తంగా వివాహం చేసుకున్నాను. నా భార్య కూడా ధర్మ మార్గంలో నడుస్తూ అనుకూలవతి అయి సంచరిస్తోంది. అటువంటి భార్యను ఆ రాక్షసుడికి ఆహారంగా ఎట్లా పంపగలను? అట్లా కాదంటే వివాహం కాని నా కూతురుంది, దీన్ని పంపలేను. ఎందువలనంటే దానివల్ల కలిగే సంతానమే నా పితృదేవతలకు పిండోదకాలు ఇవ్వాల్సి ఉంది. ఇక మిగిలింది నా కుమారుడు, వాడు పసివాడు. వాడి వల్లనే పితృదేవతలకు మహోపకారం జరగాల్సి ఉంది. కావున ఇదంతా విచారించి చూస్తే నేనే ఆ రాక్షసుడికి ఆహారంగా వెళ్తాను అని తీర్మానించుకున్నాడు. భర్త మాటలు విన్న భార్య ఆపుకోలేని దుఃఖంతో ఇలా అంది, నాదా, మీరు దుఃఖించకండి. ఆ రాక్షసుడికి నేనే ఆహారంగా వెళ్తాను. నా ద్వారా పొందాల్సిన సంతానాన్ని పొందారు. ఇకపైన నాతో ఏమీ అవసరం లేదు. మీరు పోయి నేను బ్రతికుంటే ఈ పిల్లల్ని నేను వృద్ధిలోకి తీసుకురాలేను. భార్య మరణిస్తే భర్త మరొక స్త్రీని వివాహం చేసుకోవచ్చు, అది శాస్త్రసమ్మతమే. కానీ భర్త మరణించిన స్త్రీ మళ్ళీ వివాహం చేసుకోరాదు. అట్లా మిగిలిపోయిన స్త్రీని క్రింద పడిన మాంసపు ముక్కను పక్షులు కోరే విధంగా భర్తను కోల్పోయిన భార్యను నీచులు కోరుతూ ఉంటారు. అందువల్ల నేనే ఆ రాక్షసుడికి ఆహారంగా అవుతానని చెప్పింది. తల్లిదండ్రులు పడుతున్న దుఃఖాన్నంతా చూస్తున్న కుమార్తె ముందుకు వచ్చి, తల్లిదండ్రులారా, మీరు విచారించవద్దు. నేను మీ ఇంట్లో శాశ్వతంగా ఉండేదాన్ని కాదు కదా. అనగా ఇతరుల సొమ్మునే. నన్ను ఇతరులకు ఇవ్వడం తప్పనప్పుడు ఆ రాక్షసుడికే ఇవ్వండి. తండ్రి, మరణించిన కుమార్తెకు తల్లిదండ్రులిచ్చే నువ్వులు నీళ్లు చేరతాయి. కానీ కుమార్తె తల్లిదండ్రులకిస్తే అవి చేరవు. అందువల్ల నన్ను ఆ రాక్షసుడికి ఆహారంగా పంపి మీరు సుఖంగా ఉండండి అంది. ఇంతలో వారి చిన్న పిల్లవాడు చేత్తో ఒక కర్ర పుచ్చుకొని, నేను వెళ్ళి ఆ రాక్షసుని చంపి వస్తాను, మీరు ఏడవద్దని తల్లిదండ్రుల్ని ఓదార్చాడు. కుంతీదేవి ఆ బ్రాహ్మణుడితో ఇలా అంది, బ్రాహ్మణోత్తమ, మీరంతా ఏ కారణం చేత దుఃఖిస్తున్నారు? నాకు స్పష్టంగా చెప్పండి, మీ ఆపదను నేను తొలగించగలను అని మృదు మధురంగా అడిగింది. అందుకు ఆ బ్రాహ్మణుడు ఇట్లా చెప్పాడు. తరువాయి భాగంలో బ్రాహ్మణుడు బకాసురుని వృత్తాంతాన్ని తెలుపుట గురించి తెలుసుకుందాం.